ఓం నమస్తే అండి. ఈరోజు శరద్ పూర్ణిమ కాబట్టి అందరూ ఏం చేస్తారంటే పాలల్లో బియ్యం వేసి పాయసం తయారు చేసి రాత్రంతా చంద్రకిరణాలు పడే విధంగా పెట్టి ఉదయం ప్రాతకాలంలో సూర్యోదయానికి ముందే సేవిస్తారు, తీసుకుంటారు. దీనివల్ల ఔషధీయ గుణాలు ఉంటాయి కాబట్టి చంద్రకిరణాల్లో చంద్రుడు భూమికి సమీపంగా, అతి సమీపంగా ఈ సమయంలో వస్తారు కాబట్టి ఆ కిరణాల్లో ఉన్న ఔషధీయ గుణాలని ఈ బియ్యంలో ఉన్న స్టార్చ్, పాలల్లో ఉన్న లాక్టిక్ యాసిడ్ అధికంగా గ్రహించుకుంటాయట. అప్పుడు అది మనం తీసుకున్నందుకు ఆరోగ్య లాభం చేకూరుతుంది. అలాగే మీరు ఏదైనా ఔషధాలు తయారు చేయాలనుకున్నా రాత్రంతా చంద్రకిరణాలు సోకే విధంగా ఔషధాలు తయారు చేస్తే లాభం చేకూరుతుంది. ఆల్రెడీ తయారు చేసిన ఔషధాలు ఉంటాయి కదా, అవి అలా ఉంచినా కూడా రాత్రంతా వాటికి కూడా గుణాలు రెట్టింపు అవుతాయి అని పెద్దవాళ్ళ మాట. చద్దన్నం మూట.